ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి జై గణేష అని కామెంట్ చేయండి. పూజలు చేసేవారికే దౌర్భాగ్యం, దుఃఖం ఎందుకు మిగులుతుంది? వీటి గురించి తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎక్కువ పూజలు చేసేవారికి అలాగే నిత్యం భగవంతుని ఆరాధించే వారికి కష్టాలు వస్తాయని, అసలు పూజలు చేయని వారికి, పాపాలు చేసేవారికి అంతా మంచి జరుగుతుందని అనుకుంటూ ఉంటారు. అయితే ఒకరోజు ఒక భక్తుడు శ్రీ మహావిష్ణువుని ప్రశ్నించాడు, స్వామి, ఎందుకు మీరు ఎక్కువ పూజలు చేసి నిత్యం మీ నామస్మరణలో ఉన్నవారికి దుఃఖాన్ని ఇస్తున్నారు? అసలు కనీసం మీకు దీపం పెట్టి అగరబత్తి కూడా వెలిగించని వారికి, అలాగే ఎవ్వరికీ ఏ దానం కూడా చేయని వారికి సుఖాలను మాత్రమే ఇస్తున్నారు అని శ్రీ మహావిష్ణువుని ఓ భక్తుడు అడిగాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు, నీలాగే నారదుడు కూడా నన్ను ఒకసారి ఇలానే ప్రశ్న వేశాడు. అప్పుడు స్వామి నారదునితో ఇలా అన్నారు, నారద, మనం ఇద్దరం మానవ వస్త్రాలను ధరించి అలా భూలోకంలో సంచరించి వద్దామా అని అంటారు. అప్పుడు నారదుడు సరే అని అంటారు. శ్రీ మహావిష్ణువు నారద మహర్షుల వారు మానవ వస్త్రాలు ధరించి భూలోకంలో సంచరిస్తూ ఉంటారు. అలా వెళుతూ ఉండగా వారికి ఒక పెద్ద భవంతి కనిపిస్తుంది. వారు అందులోకి వెళ్ళి అక్కడ కూర్చున్న వ్యక్తితో ఇలా అన్నారు, ప్రభు, నాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇస్తారా అని అడగగా ఆ భవంతి యజమాని అయిన సేటు బయటకు వచ్చి ఏమిటి అని అడిగాడు. ఇప్పుడు స్వామి ఇలా అంటాడు, మాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇవ్వగలరా అని అడగగా దానికి సేటు, మీ బాబు సొమ్ము ఇక్కడ ఏమైనా దాచారా, ఇవ్వండి అని అడుగుతున్నారు, ఇక్కడి నుండి తక్షణమే వెళ్ళండి అని అంటాడు. అయ్యా, మేము యాచకులం, భిక్ష అడుగుతున్నాము, దయచేసి మాకు కొంచెం సహాయం చేయండి అని మళ్ళీ అడుగుతాడు. అప్పుడు సేటుకి కోపం వచ్చి, ఇప్పుడే చెప్పాను కదా ఏమీ లేదు అని, ఫస్ట్ మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని వారిని బయటకు తోసేస్తారు. అప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువు చేతులను పట్టుకొని బయటకు తీసుకువచ్చి, సేటు మిమ్మల్ని మనల్ని ఇంత అవమానపరిచాడు, అయినా కూడా అతని మీద ఏమీ అనలేదు, మీరు అతన్ని శపించండి అని నారదుడు స్వామిని కోరాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులను పైకి ఎత్తి, నీకు నాలుగు వైపుల నుంచి ధనం రావాలి, నీ వ్యాపారం ఇంకా ఇంకా వృద్ధి చెందాలి, మీ ఇంట్లో సంపద పెరగాలి అని ఆ సేటుకి వరాన్ని ఇచ్చాడు.
అప్పుడు నారద మహర్షి మహావిష్ణువు చేతులను పట్టుకొని, ఆ సేటు మిమ్మల్ని తిట్టి వెళ్ళిపోమన్నాడు. అన్ని మాటలు అని అంతగా అవమానించి పంపితే మీరేమో లక్ష్మీ వృద్ధి చెందాలి అని అంటారేంటి స్వామి అని నారదుడు శ్రీ మహావిష్ణువుని అడగగా, దానికి స్వామి చెప్తాను పద నారద అని అంటాడు. అలా వారు ముందుకు వెళుతుండగా ఓ పూరి గుడిసె కనిపించింది. అక్కడ ఒక ముసలావిడ కూర్చొని ఉంది. అక్కడికి వెళ్ళి మాత భిక్షం అని అడుగుతారు. తల్లి, మాకు చాలా ఆకలిగా ఉందమ్మా, తినడానికి ఏమైనా పెట్టమ్మా అని ఆ ఇద్దరూ అడుగుతారు. అప్పుడు ఆ తల్లి, స్వామి, మా ఇంట్లో తినడానికి అయితే ఏమీ లేవు. నాకు ఒక ఆవు ఉంది. ఆ ఆవుకి నేను సేవ చేసుకోవడం వల్ల అది నాకు రోజు పాలను ఇస్తుంది. మీరు లోపలికి రండి అని వారిని ఆసనం వేసి కూర్చోండి అని చెప్పి వారికి తాగమని ఆ పాలను తీసుకువచ్చి ఇస్తుంది. అప్పుడు నారదుల వారు, స్వామి, ఎంత మంచి తల్లి, మనకి ఆసనం వేసి మరీ కూర్చోబెట్టి తనకున్న దానిలో మన ఆకలి తీర్చాలి అనుకుంది. ఆ పాలను ఇచ్చింది. కానీ ఆ సేటు మాత్రం మనల్ని తిట్టి పంపాడు. తల్లికి ఆశీర్వాదం ఇవ్వండి అని శ్రీ మహావిష్ణువుని అడగగా, అప్పుడు స్వామి తన రెండు చేతులతో నీ ఆవు చనిపోవాలని దీవించారు. అప్పుడు నారదుడు అంటున్నాడు, ప్రభు, మీ స్వరూపం నాకు నచ్చడం లేదు. ఆ సేటు అంతగా అవమానిస్తే అతనికేమో ఇంకా ఇంకా ధనం వృద్ధి చెందాలి అని దీవించారు. ఈ తల్లి దగ్గర ఉన్న ఒక ఆవు పాలను మీకు ఇచ్చి ఆకలి తీర్చితే ఆవు చనిపోవాలని దీవిస్తారా అని అంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, నారద, నువ్వు నా లీలను అర్థం చేసుకోలేదు అని అంటారు. స్వామి, మీ లీల ఏంటో నాకైతే అర్థం కావట్లేదు, మీరే చెప్పండి అని నారదుడు అంటాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెబుతాడు, ఆ ముసలావిడ రోజు నా నామస్మరణ చేస్తుంది, నిత్యం నన్ను తలుస్తూనే ఉంది. తన ఇంట్లో ఉన్న ఆవు మీద ఆమె చాలా ప్రేమ పెంచుకుంది. తన మనసు దాని మీదే ఉంది. ఆమె కన్ను చేరే సమయం త్వరలోనే ఉంది. కానీ ఆమె చనిపోయే సమయంలో ఆ ఆవు గురించే బాధపడుతుంది. నేను చనిపోయాక ఆ ఆవు ఏమైపోతుందో అని. ఆవు గురించి ఆలోచిస్తున్న ఆవిడ చనిపోయాక భగవంతుని వద్దకు రాలేదు, ఆమె నన్ను చేరుకోలేదు. అందుకే నేను ఆవిడ చనిపోకముందే ఆవు చనిపోవాలని చెప్పాను అని శ్రీ మహావిష్ణువు అంటాడు. దానికి నారదులు, సరే స్వామి, ఇదైతే నాకు అర్థమైంది. మరి ఆ సేటుకి ఎందుకంత ధనం రావాలి అని వరమిచ్చారు అని అడగగా, దానికి శ్రీ మహావిష్ణువు, అతనికి ధనం పైన చాలా వ్యామోహం ఉంది, అందుకే అతనికి లక్ష్మీ వృద్ధి చెందాలి అని ఆశీర్వాదం ఇచ్చాను. ఆ ధనాన్ని మూటలు మూటలుగా కట్టి అతను మరణిస్తాడు. ఆ డబ్బు యొక్క ధ్యాసలోనే, ఆ డబ్బు మీద ప్రేమతోనే, ఆ డబ్బు మీద ప్రీతితోనే ఆ డబ్బు యొక్క ఆలోచనతోనే అతను మరణిస్తాడు. అతడు చనిపోయాక ఒక పాములాగా జన్మించి అతని సంపద దగ్గరే ఉంటాడు. అతని ఆత్మ తన సంపద చుట్టే తిరుగుతుంది. అతడు ఎప్పటికీ భగవంతుని చేరుకోలేడు అని శ్రీ మహావిష్ణువు నారదునితో చెబుతాడు. అందుకే ఏది ఎవరికి ఎప్పుడు ఎలా ఇవ్వాలో నాకు బాగా తెలుసు అని అంటాడు విష్ణుమూర్తి. మనం ఇప్పుడు ఉన్న జీవితాన్ని గురించి ఆలోచిస్తాం, కానీ మన భవిష్యత్తు అనేది భగవంతునికే తెలుసు. అది భగవంతుని నిర్ణయం కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుని నిందించకుండా, భగవంతుని విడవకుండా సదా దైవ నామస్మరణతో మంచి పనులు చేస్తూ ముందుకు సాగడం వలన ఎంత కష్టం వచ్చినా సరే ఆ భగవంతుణ్ణి మనసారా భక్తితో ఆరాధిస్తే ఎప్పటికీ మన వెంటే భగవంతుడు ఉంటాడు. తెలుసుకున్నారు కదండి భగవంతుని యొక్క లీలల గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.